గత 5 రోజులుగా మల్లన్నసాగర్ రిజర్వాయర్ లోకి నీటి పంపింగ్ కొనసాగుతుందని డిఈఈ శ్రీనివాసరావు తెలిపారు. రైతుల సాగునీటి అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మల్లన్నసాగర్ రిజర్వాయర్ లోకి 4 పంపుల ద్వారా నీటి పంపింగ్ ఈ నెల 8వ తేదీన ప్రారంభించినట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని తుక్కాపూర్ వద్ద 50 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటిని పంపింగ్ చేస్తున్నట్లు శ్రీనివాసరావు SSC news కు తెలిపారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి 1.8 టీఎంసీల నీటిని పంపింగ్ చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగా 0.8 టీఎంసీల నీటిని కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్లోకి తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 18వ తేదీ వరకు మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటిని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. మొత్తంగా మొదటి విడతలో 4.5 టీఎంసీల నీటిని మల్లన్నసాగర్ రిజర్వాయర్లో నింపనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం మల్లన్నసాగర్ రిజర్వాయర్లో 9.5 టీఎంసీల నీరు నిల్వ మాత్రమే ఉంది.
రైతుల సాగునీటి అవసరాలకు ఉద్దేశించి ప్రభుత్వం పంపింగ్ చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైతుల యొక్క ప్రాధాన్యం ఎక్కువ ప్రాధాన్యతనిచ్చుకుంటూ రైతుల అవసరాలకి ప్రభుత్వ ఆదేశాల మేరకు 8వ తారీఖు నుంచి ఇప్పటివరకు పంపింగ్ చేయడం మొదలేసినాము. మల్లన్న సాగర్కి ఇప్పటివరకు 1.8 టీఎంసీ పంపింగ్ చేసాము. దాంట్లో 0.8 టీఎంసీ కొండపోచమ్మకు పంపించి ఈరోజు 1 టీఎంసీ ఈ రోజు వరకు స్టోర్ చేసాము. ఆల్రెడీ 8.5 టీఎంసీ ఏదైతే 8వ తారీఖు రోజు ఇక్కడ మల్లన్న సాగర్లో ఉందో ఈ రోజు 9.5 టీఎంసీలకి చేరుకుంది. ఇంకా 6 రోజు 18వ తారీఖు వరకు కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు పంపింగ్ చేస్తే 4.5 టీఎంసీల వరకు ఈ మొదటి విడతలో మనం పంపింగ్ చేయడానికి అవకాశం ఉంది. తర్వాత వరద వచ్చి ఇప్పుడు వచ్చే పంపింగ్ మనం ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి వచ్చే వరదనే మనం తీసుకుంటున్నాం. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా అవసరం లేకుండానే మనకి ఎల్లంపల్లి నుంచి వచ్చే వరదనే మనం డైరెక్ట్గా పంపింగ్ చేసుకుంటూ చేస్తున్నాం. రాబోయే రోజులలో ఎస్ఆర్ఎస్పి నుంచి వరద వస్తే డైరెక్ట్ ఎస్ఆర్ఎస్పి నుంచి వచ్చే వరదని మనం ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా మిడ్ మానేర్కి తెచ్చుకుంటాం. అక్కడ నుంచి ఓన్లీ 3 లిఫ్ట్ల ద్వారానే మనం డైరెక్ట్గా తెచ్చుకోగలుగుతాం. ఇది మనం ఈ విధంగా ఈసారి మొదటి విడత పంపింగ్ జరగంగా రైతుల ఉద్దేశం కోసం, రైతుల అవసరాల కోసం ప్రభుత్వ ప్రాధాన్యాలకు అనుగుణంగా పంపింగ్ చేయడం జరుగుతుంది.